రూప బాబుని స్కూల్లో దింపడం కోసం స్కూల్ దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడు బంటి అక్కడ కనిపించడంతో హాయ్ బంటి అంటూ రూప బంటికి ముద్దు పెట్టి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే రాజు కూడా స్కూల్లో మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటాడు. రూప రాజును చూస్తూ మనసులో నేను నిన్ను వదిలి దూరంగా వెళ్ళి తప్పు చేశాను రాజు, ఇక మీదట ఎప్పుడు కూడా తప్పు చేయను అని అనుకుంటూ అలా కావాలనే అరటి తొక్కను రాజు నడిచే దారిలో వేస్తుంది. రాజు రూపం చూడగానే మొహం తిప్పేసుకుంటూ సీరియస్గా వెళ్ళబోతూ ఉంటాడు. కింద ఉన్న అరటి తొక్కను తొక్కేసి కాలు జారి కింద పడిపోతూ ఉంటే అప్పుడు రాజుని రూప పట్టుకుంటుంది. Thanks అంటూ రాజు thanks చెప్తూ ఉంటే thanks ఏమీ అవసరం లేదు, నువ్వే కాదు నీ ప్లేస్లో ఎవరున్నా కూడా నేను ఇలాగే పట్టుకుంటాను అని చెప్పి రూప అంటుంది. అంటూ గతంలో మీ ప్లేస్లో ఎవరున్నా నేను ఇలాగే రియాక్ట్ అయ్యేవాడిని అంటూ రాజు అన్న మాటల్ని రాజు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేను అలా అంటానని అనుకుంటున్నావా రాజు, నేను నిన్ను తప్ప ఎవరిని తప్ప ఎవరిని ఇలా పట్టుకోను, ఎందుకంటే నువ్వు కేవలం నా కోసం మాత్రమే పుట్టిన రాజువి, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని రా రూప అంటుంది.